Hallelujah, praise Lord, hallelujah, hallelujah. ప్రభు యేసుక్రీస్తు నామములో అదేవిధంగా హైందవులకు నా యొక్క తెలియజేస్తా ఉన్నానండి. మిత్రులారా, గోవింద సేన అనే ఒక ఛానల్లో ఒక ఆమె క్రైస్తవ్యాన్ని గురించి నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. దానికి గాను మనం గతంలో వీడియోస్ చేసాము 2-3. అయితే ఈరోజు ఆమె అమెరికా మాజీ అధ్యక్షుడు జో బైడెన్ గారి గురించి హేళన చేసి మాట్లాడుతూ క్రైస్తవుల గురించినటువంటి కొన్ని విషయాలు ప్రస్తావిస్తూ మాట్లాడారండి. జో బైడెన్ గారికి మూత్రాశయ సంబంధించినటువంటి క్యాన్సర్ అనేది ఒకటి వస్తే దానికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. అది ఏ స్థాయిలో ఉందో ఎలా ఉందో మనకు తెలియదు. కానీ మరి జో బైడెన్ గారికి మూత్రాశయ సంబంధించినటువంటి క్యాన్సర్ వచ్చేసరికి మరి ఈమె ఆడేమని కూడా మర్చిపోయి ఆ మూత్రాశయానికి అంగానికి సంబంధించినటువంటి క్యాన్సర్ వచ్చింది అది అని చెప్పి మాట్లాడుతూ, మరి ఆ అమెరికా అధ్యక్షుడు చాలా కాస్ట్లీ ట్రీట్మెంట్ చేసుకోకుండా మన ఇండియా వచ్చేసి పాస్టర్లతో ఆ అంగం మీద చేయి పెట్టి కదా, మరి ఆంధ్రాలో చాలా మంది అలాంటి ప్రార్థనలు చేస్తా ఉన్నారు కదా, చనిపోయిన వాళ్ళని లేపుతా ఉన్నారు, కడుపులు తీసుకొస్తా ఉన్నారు, ఆ యొక్క అంగాల మీద చేతులు పెట్టి మరి ప్రార్థనలు చేస్తున్నారు కదా, మరి ఆ విధంగా జో బైడెన్ గారు కూడా ప్రార్థన చేసి తగ్గించండి అని చెప్పి మాట్లాడుతూ క్రైస్తవులు హాస్పిటల్కి వెళ్లకుండా మూఢనమ్మకం కలిగి చాలా మంది చనిపోతా ఉన్నారు అని చెప్పి మాట్లాడుతూ ఒక వీడియో చేశారండి. సరికి దానికి కౌంటర్ చేద్దాం. ఇప్పుడు హిందువుల్లో లేకపోతే హిందూ బాబాలు, ఎంతోమంది హిందువులు స్వామీజీలు కొంతమంది అంగాల మీద చేతులుంచి లేకపోతే ప్రైవేట్ ఆడవాళ్ళ ప్రైవేట్ అవయవాల మీద, రహస్య అవయవాల మీద కూడా చేతులు పెట్టి ఏ విధంగా పూజలు ప్రార్థనలు చేసేవాళ్ళు అవి కూడా చూపిస్తూ ఆమెకు బుద్ధి చెప్తాను ఈరోజు. అలాగే ఆమె మాట్లాడినటువంటి కొన్ని మాటలకి వాక్యానుసారంగా కొన్ని జవాబులు చెబుతూ ఈ విధంగా ముందుకు వెళ్దామని చిన్న వీడియో చేస్తాం, మొత్తం చూడండి దయచేసి. ఆమె ఏ విధంగా మాట్లాడిందో ఆమె యొక్క మాటలు మనం విందామండి.
ఈ వీడియోలో కొన్ని వింతలు విశేషాలు చూపిస్తాను నేను మీకు. చూసి సరదాగా నవ్వుకోవాలి అని కూడా నవ్వుకోండి, ఇబ్బంది ఏం లేదు. కానీ ఈ విషయాన్ని సీరియస్ గా కూడా తీసుకోండి. తెలియని ఈ వీడియోలో కొన్ని వింతలు విశేషాలు నవ్వుకోవాలి అని కూడా నవ్వుకోండి, ఇబ్బంది ఏం లేదు. కానీ ఈ విషయాన్ని సీరియస్ గా కూడా తీసుకోండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలియజేయడం ప్రయత్నం చేస్తే వాళ్ళు కూడా బాగుపడతారు.
యా, ఈ వీడియోలో కొన్ని వింతలు విశేషాలు చూపిస్తుందంట, అలాగే సీరియస్ గా కూడా తీసుకోవాలంట. నిజంగా చెప్తున్నాను, సీరియస్ గా తీసుకోండి. అలాగే కొన్ని వింతల విశేషాలు కూడా నేను కూడా చూపిస్తానండి.
పాపం జో బైడెన్ గారికి తెలిసినట్లేదు. కాస్ట్లీ హాస్పిటల్లో అమెరికాలో చికిత్స తీసుకుంటాడు ప్రోస్టేట్ క్యాన్సర్ కి. ఇక్కడ మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పవర్ఫుల్ పాస్టర్లు ఎవరో, పవర్ఫుల్ పాస్టర్లు తల మీద కర్చీఫ్లు వేసి ప్రేయర్ ఆయిల్ రాసి ప్రేయర్ వాటర్ చల్లి టచ్ మంటలు, టచ్ మంటలు, టచ్ మంటలు అనుకుంటూ స్టేజ్ మీద యాక్షన్ లో చేస్తూనే చచ్చిపోయిన వాళ్ళని కూడా లేపి కూర్చోబెడతారు. కరోనా కూడా ప్రపంచంలో లేకుండా నెట్టేస్తారు. కరోనా కూడా ప్రపంచంలో లేకుండా నెట్టేస్తారు. కరోనా కూడా ప్రపంచంలో లేకుండా
గుర్తుపెట్టుకోండి, ప్రపంచంలో లేకుండా నయం చేస్తారంట. నిజంగా కరోనా వైరస్ తగ్గాలని పాస్టర్లు ప్రార్థన చేశారు. కానీ కరోనాను కూడా ఒక దేవతగా భావించి పూజలు చేసినటువంటి ఘనత మన భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళకే చెందింది. అది కూడా చూద్దాము, సరేనా? తర్వాత
నెట్టేస్తారు. ఎయిడ్స్ వచ్చిన వాళ్ళని కూడా ఎయిడ్స్ లేకుండా చేస్తారు. కడుపు రాని వాళ్ళకి, గర్భసంచి లేని వాళ్ళకి కూడా కడుపు స్టేజ్ మీద తెప్పించేస్తారు. అంతటి గొప్ప వాళ్ళైన పాస్టర్లు యేసు నామమున ఇన్ని మహిమలు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో చేస్తుంటే ఈ విషయం ఆ జో బైడెన్ గారికి తెలిసినట్టు లేదండి. అమెరికా కూడా క్రిస్టియన్ కంట్రీయే కదా, ఆ జో బైడెన్ కూడా క్రిస్టియనే కదా. అతనికి ఈ విధంగా ప్రేయర్ చేసే టచ్ మంటలు అనడం వలన ప్రోస్టేట్ క్యాన్సర్, ఏంటది ప్రోస్టేట్ క్యాన్సర్ ఎక్కడ వస్తుందో తెలుసు కదా మీకు? అక్కడ వస్తుంది ఆ క్యాన్సర్, తెలుసు కదా ఎక్కడ వస్తుందో? అక్కడ ఈ ప్రేయర్ చల్లో లేకపోతే ఆ ప్రేయర్ వాటర్ చల్లో ఆయిల్ పోసో, అక్కడ కర్చీఫ్ వేసో, లేకపోతే కర్చీఫ్ తో కట్టుకట్టో, లేకపోతే అక్కడ తాకి, ఎక్కడ ప్రోస్టేట్ క్యాన్సర్ వచ్చే దగ్గర తాకి టచ్ మంటలు, టచ్ మంటలు, లేకపోతే అక్కడ తాకి, ఎక్కడ ప్రోస్టేట్ క్యాన్సర్ వచ్చే దగ్గర తాకి టచ్ మంటలు, టచ్ మంటలు, టచ్ మంటలు అని
టచ్ మంటలు అని చెప్పి ఇక్కడ బైడెన్ గారికి ఏదైతే మూత్రాశయం దగ్గర వస్తే అక్కడ కూడా తాకి పాస్టర్ ప్రార్థన చేయడం మాట్లాడుతూ ఉంది. ఎవరెవరు ఎక్కడెక్కడ తాకారో మరి హిందూ సంబంధించినటువంటి స్వామీజీలు బాబాలు ఎక్కడెక్కడ తాకి ఆ విధంగా భారతదేశంలో కూడా చేశారో కూడా చూద్దామండి. కంగారు ఎందుకు?
ప్రార్థన చేస్తే యేసు నామమున అక్కడ ఆ పార్టీలో ప్రోస్టేట్ క్యాన్సర్ తగ్గిపోతుంది కదండి. అర్థం అవుతుంది కదా. అంటే ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళు ఎంత మందిని రోజుకి ఎన్ని వేల మందిని వస్తారో ఆలోచించండి. పాపం అమాయకులు, అజ్ఞానులు, ఏమి తెలియదు. రోగాలు వస్తుంటే ఆ రోగాలు పెంచుకుంటారు తప్ప హాస్పిటల్కి పోకుండా వీళ్ళ మాయమాటలు నమ్మి చర్చిలకు పోయి వీళ్ళ చేత ప్రేయర్లు చేయించుకొని, ప్రార్థనలు రాయించుకొని, మీద ప్రేయర్ వాటర్ చెల్లించుకొని, ఖర్చులు వేయించుకొని, టచ్ మాటలు టచ్ మాటలు ఎక్కడ పడితే అక్కడ టచ్ చేయించుకుంటూ ఈ మాయను నమ్ముతున్నారు. కానీ హాస్పిటల్ ట్రీట్మెంట్ చేయించుకోవాలని ఆలోచన లేకుండా ఎంతమంది ఈ రోగాలు మొదలు పెట్టుకుని చనిపోయారు ఆలోచించారు. అలాంటి వాళ్ళు ఇంకెవరైనా ఉంటే అమాయకులు మారతారేమో అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తాను అంతే.
ఈ విధంగా ఆమె వీడియో చేసిందండి. ఈ విధంగా క్రైస్తవులంట ప్రార్థనలు చేయించుకోకుండా అంగాల పైన కూడా లేకపోతే రహస్య అవయవాల్లో రోగాలు వచ్చినా కూడా వాటి మీద టచ్ చేయించి మరీ క్రైస్తవులు ప్రార్థన చేస్తున్నారంట. హాస్పిటల్కి వెళ్లకుండా ఈ విధంగా మూఢనమ్మకం కలిగి చాలా మంది చనిపోతూ ఉన్నారంట. దానికి అవేర్నెస్ కలుగజేయాలని వీడియో చేసిందండి. మరి ఈమెకి క్రైస్తవ్యంలో కొంతమంది వ్యక్తులు తప్పుడు పనులు చేస్తా ఉంటే వాటి గురించి వీడియో చేయటానికి మనసు వచ్చింది. కానీ మరి హైందవ సమాజంలో స్వామీజీలు, బాబాలు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళ మీద కూడా మేము వీడియోలు చేయాలని కోరుతాం. ముందుగా మనం BIBLE నుండి కనుక గమనిస్తే చూడండి, ఇప్పుడు ముందుగా గోవింద సేనాంగా చెప్తున్నా. ముందు మీరు గోవిందుని పూజిస్తారు కదా, ఈ గోవింద సేనాంకి నేను గతంలో వీడియోలు చేశాను. పరలోకంలో సంభోగం ఉంది అని చెప్పి అయ్యా ఒక వీడియో చేస్తే OPHIR గారిని ఉద్దేశించి అది అలాంటిది ఏం లేదని చెప్పి పరలోకంలో మంచాలు, పూల సంబంధించిన పూలు జల్లుకునే మంచాలు కానీ, మంచాల మీద జరిగే కార్యక్రమాలు కానీ, ఇలాంటివి గోలోకంలో కానీ, లేకపోతే ఇక్కడ కృష్ణుడికి సంబంధించినటువంటి ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అనేది మాట్లాడుతూ ఒక వీడియో చేసాం. శ్రీకృష్ణుడి రథక్రీడ మంచాలు గోలోకంలో అని చెప్పి వీడియో చేశాం. గోవింద సేన గారు మరి దీనికి జవాబు చెప్పలేదు, మీరు దీనికి వీడియో చేయలేదు. మరి OPHIR గారు తప్పు చెప్పారు అని మాట్లాడుతూనే ఆ విషయంలో మరి మీరు దీనికి మీ గ్రంథాల్లో ఉంది అని చెప్పి మాట్లాడారు, దానికి మీరు వీడియో చేయలేదు. తర్వాత గో మాత గురించి కూడా గోమాతకు పూజిస్తారు కదా, దాని గురించి కూడా వీడియో చేస్తారు. అసత్యభామ గోవుకి గుణపాఠం చెప్పినా అట్లా చేసుకోమని చెప్పి మనం వీడియో చేస్తాం, దానికి కూడా జవాబు చెప్పలేదు. అయితే చూడండి ఆ వీడియోలు రెండు డిస్క్రిప్షన్లో ఉంటుంది. తర్వాత వైద్యం చేసుకోవద్దని BIBLE చెప్పలేదు, వైద్యం చేసుకోవద్దని BIBLE చెప్పలేదు. వైద్యం వైద్యమే, విశ్వాసం ఉండాలి, మందులు పనిచేయాలన్నా దేవుడి చిత్తం ప్రకారం ఏదైనా జరుగుతుంది. అలాగే వైద్యం చేయించుకోవద్దని BIBLE చెప్పలేదు. దానికి అనేక BIBLE వర్సెస్ ఉన్నాయి. ఇక వీడియోలో టాపిక్ కాదు కానీ, కాబట్టి ఇక వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్ ఇస్తా చూడండి, తప్పనిసరిగా చూడండి, ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రతి క్రైస్తవులు చూడండి. వైద్యానికి BIBLE వ్యతిరేకం ఏం కాదు. ఓకే. తర్వాత ఇప్పుడు కరోనాని కూడా, కరోనా తగ్గిస్తాం, కరోనా కూడా పోవాలని ప్రార్థన చేస్తారు క్రైస్తవులు. క్రైస్తవులకు ఆ నమ్మకం ఉంది, దేవుడు అనేవాడు శక్తిమంతుడు కాబట్టి ఏదైతే పర్మిషన్ ఇచ్చినట్టు దేవుడే తీసివేయాలని కూడా మనం ప్రార్థన చేస్తాం. ఆ ప్రకారం ప్రార్థన చేస్తాం. మరి మీరు పాస్టర్లు విమర్శించారు కదా, ప్రార్థన చేసినటువంటి పాస్టర్లు విమర్శించారు కదా, ఏదైతే కరోనా వైరస్ తొక్కండి తొక్కండి, కరోనా వైరస్ తొక్కండి అని చెప్పి అది కూడా ఎటకారంగా ప్రార్థన, ఆ పాటను కూడా ఎటకారం చేశారు కదా. నిజంగా కరోనా వైరస్ తొక్కబడాలి, చచ్చిపోవాలి అని కోరుకున్నారు పాస్టర్లు. కానీ మీరు కరోనా వైరస్ కూడా ఒక దేవతగా పెట్టుకొని పూజలు చేశారు, పూజలు చేశారు. కోయంబత్తూరులో ఉంది గుడి. కాబట్టి మరి ఈ వీటి గురించి ఎప్పుడైనా చేశారా వీడియోలు? వీటి గురించి చేశారా? చేయరు. మీకు కానీ చెప్పే విషయం ఏంటంటే, ఇప్పుడు కొంతమంది తప్పులు, ఇప్పుడు క్రైస్తవుల్లో కొంతమంది ఆ ప్రైవేట్ పార్ట్స్ తాకి మరి ఎవరైతే వాళ్ళు ప్రార్థన చేశారంటున్నారో అది తప్పని ఖండిస్తున్నాం. ప్రార్థన చేయడానికి తల మీద నూనె రాసి ప్రార్థన చేయమని బైబిల్లో ఉంది, కానీ ఎక్కడ బాగాలేకపోతే అక్కడ కూడా చేయబెట్టి, లేకపోతే ప్రైవేట్ పార్ట్ల మీద కూడా బాగా చేయబెట్టి అది చేయమని ఎక్కడ బైబిల్ చెప్పలా. అలా చేస్తుంటే ఎవరో ఒక వ్యక్తులు తప్పుగా తీసుకోవాలి. అది క్రైస్తవుల్లోనే ఉందా అంటే హైందవ్యంలో ఉంటుంది, ముస్లిమ్స్ లో ఉండొచ్చు, అంత ఎక్కడైతే ఉన్నారో వాళ్ళు కొంతమంది వ్యక్తులు చేసిన పొరపాటు తీసుకోవాలి. ఇప్పుడు మీరు పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబుల్ని, పరిశుద్ధ గ్రంథమైనటువంటి BIBLE ఏదైతే ఉందో దీనిలో తప్పు పట్టాలి. మీరు దీనిలో తప్పు పట్టాలి, సబ్జెక్ట్ మీద దృష్టి పెట్టాలి. అంతేగాని వ్యక్తులు చేసినటువంటి పొరపాట్ల మీద ఎక్కువ టార్గెట్ చేస్తూ ఉంటారు వీళ్ళు. వ్యక్తులు కొంతమంది అలాంటి వ్యక్తులు తప్పు చేసిన వ్యక్తులు క్రైస్తవ్యంలో ఉంటారు, హిందుత్వంలో ఉంటారు, ముస్లింలు, అన్ని మతాల్లో ఉంటారు. వ్యక్తుల్లో తప్పులు చూపించగలరు, కానీ మీరు బైబిల్లో తప్పు చూపించలేరు. బైబిల్లో తప్పు చూపించలేరు, అది గుర్తుపెట్టుకోండి, సరేనా? ఇప్పుడు మనము ఏదైతే అవయవాల మీద తాకి పాస్టర్లు ప్రార్థనలు చేస్తున్నారు, ఆ వీడియో క్లిప్పింగ్స్ మీరు ఏం ప్లే చేయాలి, వాళ్ళు తప్పని ఖండిస్తాం. వాళ్ళు నాకు తెలుసుంటే కనుక వాళ్ళకి మనం డైరెక్ట్ గానే మనకు వీడియో చేసి మరి తప్పని చెప్పి ఖండిస్తాం. ఓకే, అయితే ఇప్పుడు నేను కొన్ని విషయాలు చూపిస్తా. ఇప్పుడు ఇలాంటి మతోన్మాదుల వీడియో, పనికిరాని వీడియోలు, క్రైస్తవ్యం మీద కామెడీ చేసి నవ్వుకున్నావు కదా, ఓకే. ఇప్పుడు మీ స్వామీజీలు, మీ బాబాలు కొంతమంది చేసినటువంటి విషయాలు చూపిస్తాను. అప్పుడు కూడా ఇలాగ ఏకైకలు పక్క పక్కలు పెట్టి నవ్వుతా ఉంటావని కోరుతా ఉన్నా. చక్కగా నవ్వాలి, ఇప్పుడు నవ్వాలి, ఓకేనా? ఇప్పుడు బాగా నవ్వాలని కోరుకుంటా ఉన్నా. చూడు ఒకసారి, ఇది చూడు ఒకసారి,
జనం అవసరాల్ని అనుకూలంగా మార్చుకుని సొమ్ము చేసుకునే వారిని మనం ఎంతో మందిని చూసాం. విశాఖలో కూడా పిల్లలు లేని వారికి సంతాన భాగ్యం కల్పిస్తానంటూ అమాయకుల దగ్గర అందిన కాడికి దండుకుంటున్నాడు ఓ వింత వైద్యుడు. విశాఖలోని కళ్యాణలోవ ప్రాంతంలో ఉన్న ఓ వ్యక్తి వైద్యం పూజలతో పని లేదు, శరీరంపై వాతలు పెట్టుకుంటే చాలు సంతానం కలుగుతుందని అందరినీ నమ్మిస్తున్నాడు.
చూసారా? ఇప్పుడు గోవిందసేన ఆమె గారు చెప్తున్నాను, ఇక్కడ కడుపు మీద, స్త్రీ యొక్క కడుపు మీద కూడా వాతలు పెట్టి మరి ట్రీట్మెంట్ చేస్తా ఉన్నాడు. కాబట్టి మీకు ఏదైనా కడుపు నొప్పి వస్తే కనుక, మీకు సంబంధించిన వాళ్ళకి మీకు ఎవరైనా కడుపు నొప్పి వస్తే కనుక ఈ బాబా దగ్గరికి వెళ్ళి మీరు కూడా ఆ బొడ్డు ఎక్కడైతే నొప్పి కలుగుద్దో అక్కడ వాత పెట్టించుకొని ఆయనతోటి ట్రీట్మెంట్ చేయించుకుంటారని నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే మీరు పాస్టర్లు అలా చేస్తారు కాబట్టి బైడెన్ గారు కూడా ఆ విధంగా వచ్చి తన మూత్రాశయం మీద చేయబెట్టి పాస్టర్లతో ప్రార్థన చేయించుకొని మీరు అడిగారు కాబట్టి నేను కూడా మీకు సలహా ఇస్తా ఉన్నాను, ఉచిత సలహా ఇస్తా ఉన్నాను. మీరు మీ యొక్క భక్తులు లేకపోతే మీ యొక్క అనుచరులకి చెప్పండి, ఈ యొక్క బాబా దగ్గరికి వెళ్ళి మీ ప్రైవేట్ అవయవం మీద కూడా మీరు వాతలు పెట్టించుకోవాలని చెప్పి మీరు సలహా ఇస్తూ చేయాలని కోరుకుంటా ఉన్నాను. తర్వాత చూస్తా ఉన్నారు కదా, కిడ్నీలో రాళ్ళు తీసేస్తున్నాడంట. ఎక్కడ బొడ్డు మీద ముద్దు పెట్టుకొని, బొడ్డు మీద ముద్దు పెట్టుకొని కిడ్నీలో రాళ్ళు తీసేస్తున్నారు సేన గారు, గోవింద సేవ గారు. మీరు కూడా ఎవరికైనా మీ భక్తులకి ఆ విధంగా కిడ్నీలో స్టోన్స్ ఉంటే కనుక మీరు కూడా ఆ విధంగా మీ యొక్క అనుచరులకి చెప్పి ఒక వీడియో చేయిస్తారు. ఆ బాబా దగ్గరికి వెళ్ళి కడుపు మీద ముద్దు పెట్టించుకొని కిడ్నీలో స్టోన్స్ తీపించుకుంటారని నేను కోరుకుంటా ఉన్నా. తర్వాత ఈయన చూసారా, ఈయన కూడా చక్కగా బొడ్డు మీద ముద్దు పెట్టి ఈ విధంగా గెంతులేస్తా ఉన్నాడు. చూస్తున్నారు కదా. కాబట్టి మీరు కూడా కాబట్టి మీ యొక్క భక్తులకి లేకపోతే మీ యొక్క అనుచరులకు కూడా ఈ విధంగా ఆ బాబా దగ్గరికి వెళ్ళి ముద్దులు పెట్టించుకొని కడుపు మీద ట్రీట్మెంట్ చేయించుకుంటారని నేను భావిస్తా ఉన్నాను. తర్వాత చూసారా, ఇవన్నీ చూడండి, ముద్దులు పెడతారు చక్కగా బాబాలతో ముద్దులు పెట్టించుకొని ఆశీర్వాదం పొందుకోవాలని వాళ్ళతో చక్కగా ఆ విధమైన ఆశీర్వాదం పాస్టర్లు అయితే ప్రార్థన చేస్తారు, మరి బాబాలు చక్కగా ముద్దులు పెట్టి మరి ఈ విధంగా ముద్దులు పెట్టి మరి చక్కగా మీరు ట్రీట్మెంట్ చేయించుకోవాలని భావిస్తా ఉన్నాను. మీ యొక్క అనుచరులకు వీడియో చూపించండి, ఆ బాబాల దగ్గరికి వెళ్ళి చక్కగా ఆ విధంగా ఆశీర్వాదం పొందించుకోండి. కుంభమేళలో జరిగిందంటే ముద్దులు పెట్టి మరి భక్తురాలకి తన ఆశీర్వాదాన్ని చెప్తా ఉన్నాడు బాబా. సరేనా? మరి ఇలాంటి సునకానందం పొందే వీడియోలు చేస్తా ఉన్నారు కదా, చూడు ఎక్కడెక్కడ చేయబెడతా ఉన్నాడు, చేయబెట్టి ట్రీట్మెంట్ చేస్తా ఉన్నాడు, ఎక్కడ ప్రాబ్లం ఉంటే అక్కడ చేయబెట్టి ట్రీట్మెంట్ చేస్తా ఉన్నాడు. కాబట్టి మరి వీళ్ళకి కూడా సలహా ఇవ్వాలి, మీ హైందవులకు కూడా సలహా ఇవ్వాలి. ఈ బాబాల దగ్గరికి వెళ్ళిపోయి ఆ విధంగా ముద్దులు పెట్టించుకుంటూ కౌగులించుకుంటూ మీ ఆడవాళ్ళతోటి ట్రీట్మెంట్ చేయించుకునేలాగా మీరు కూడా సలహా ఇస్తారని నేను భావిస్తా ఉన్నాను. సరేనా? సరేనా సేన గారు, గోవింద సేన గారు, సేవ గారు? కాబట్టి ఈ విధమైన పిచ్చి పిచ్చి వీడియోలు చేస్తే ఇలాంటి పిచ్చి పిచ్చి వీడియోలను బయట కొడతాయి. ఇవన్నీ మేము అవసరం లేదని మేము ఎప్పుడు ముట్టుకోలేదు. ఒక వ్యక్తుల పొరపాట్లు, ఇలాంటి వ్యక్తుల పొరపాట్లు అని చెప్పి మేము ఈ సబ్జెక్ట్ మీద దృష్టి పెడదామని మేము అనుకుంటే మీరు ఎలాంటి వీడియోలు చూపిస్తా ఉన్నారు కాబట్టి, ఇలాంటి మాటలు మాట్లాడి పిచ్చి పిచ్చి కామెడీ వీడియోలు చేస్తా ఉన్నారు కాబట్టి ఇలాంటి మీ విషయాలు చూపించి మేము కూడా కామెడీ చేసి మిమ్మల్ని నవ్వుల పాలు చేయగలం. మేము కూడా నవ్వుల పాలు చేయగలం. చూస్తే చక్కగా కౌగులించుకొని ఆశీర్వదిస్తా ఉన్నాడు, ఎక్కడెక్కడ ముట్టుకొని ట్రీట్మెంట్ చేస్తా ఉన్నాడు. కాబట్టి మీ ఆడవాళ్ళు కూడా ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక మీరు కూడా వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ విధంగా ముట్టుకొని వాళ్ళతో ట్రీట్మెంట్ చేయించుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. మరి గోవింద సేవ గారు, మీరు చెప్పారు కదా, సలహా ఇచ్చారు కదా, పాస్టర్ల దగ్గరికి వచ్చి మూత్రాశయం మీద చేయబెట్టి చేయించి ప్రార్థన చేయించుకోమని చెప్పారు కదా, మరి ఈ విధంగా మీరు కూడా సలహా ఇవ్వండి. పాస్టర్లు అలా చేస్తే తప్ప నేను చెప్తాను, ఖండిస్తా ఉన్నాను. మరి మీరు కూడా ఇలా విధంగా చెప్తే, మరి వీళ్ళ సంగతి కూడా చెప్తే వీడియో చేస్తే బాగుంటుందని భావిస్తా ఉన్నాను. ఈ క్లిప్పింగ్స్ కావాలంటే నేను వాట్సాప్లో అడగండి, మీకు పంపిస్తాను. పంపిస్తాను. చక్కగా ఉద్దులు పెట్టుకొని ఈ విధంగా చేస్తూ ఉన్నాడు, కౌగులించుకొని చక్కగా. చూస్తున్నారా? చక్కగా మీరు కూడా ఈ విధంగా మీ యొక్క భావాలు చేసేటువంటి పనులు ఏవైతున్నాయో ఆడవాళ్ళ పట్ల, వాళ్ళ ప్రైవేటు అనే ఆ విధంగా చేస్తున్న వాళ్ళ విషయాలు ఏవైతున్నాయో వీటి పట్ల మీరు కూడా ఈ విధంగా చేయించుకొని లేకపోతే మీ వాళ్ళకు కూడా చెప్తారని, ఆ విధమైన నమ్మకాలు తప్పని మరి రైట్ అను మరి మీరు కూడా వీడియో చేస్తానని భావిస్తా ఉన్నాను. కాబట్టి అనవసరంగా నోరు పారేసుకోవడం, మీరు ఏదైనా ఉంటే క్రీస్తును క్రైస్తవ్యం తప్పు మోపలేరు, దీని మీద చేయండి తప్ప వ్యక్తుల పొరపాట్ల మీద వీడియోలు చేస్తే ఉపయోగం లేదు. ఆ యొక్క వ్యక్తులు చేసిన తప్పు తప్పు కింద తీసుకుని మేము చూసి నవ్వుకుంటాం తప్ప, అలాగే వ్యక్తులు పొరపాటు చేసిన వ్యక్తులు అన్ని మతాల్లో ఉంటారు అంతే తప్ప దాన్ని బేస్ చేసుకొని మీకు వ్యూస్ కోసమో, మీ బతకడం కోసమో, మీ కామెడీస్ కోసమో, మీ యొక్క సునకానందం భక్తులు ఎవరైతే ఉన్నారో మీలాంటి భక్తులు అలాంటి వాళ్ళని సంతోష పెట్టడం కోసం ఇలాంటి వీడియోలు చేస్తే, మేము కూడా ఇలాంటి వీడియోలు చేస్తే ఇలాగా అనవసరంగా మత గొడవలకి లేకపోతే మత సామరస్యత దెబ్బతీసే విషయంగా ఉంటుంది అనమాట. కాబట్టి ఇలా బొడ్ల మీద ముద్దులు పెట్టుకునే వాళ్ళు, ఆడవాళ్ళు కౌగిలించుకునే ఆడవాళ్ళు యోనుల మీద ముద్దు పెట్టుకునే వాళ్ళు, అంతెందుకు యోని పూజ చేస్తారు. యోని పూజ గురించి కొడితే వస్తుంది బోల్డు లేడీస్. కాబట్టి అవన్నీ తీసుకొస్తే మేము బోల్డ్ ఉంటుంది. కాబట్టి ముందు ఎదుటి వారి తప్పులు వినిచే ముందు ముందు గురిగింజ కింద నలుపులాగా చూసుకోవాల్సిన పరిస్థితి ఉందన్నమాట. ముందు మీ గ్రంథాలు ఏముందు, మీ నమ్మకాలు, మీ విశ్వాసాలు ఏముందు చూడాలి. ఇప్పుడు ప్రార్థన చేస్తే తగ్గిపోతే తగ్గే అవకాశం ఉండొచ్చు మేము భావిస్తాం. ఓకే, అది మీ దాంట్లో లేకపోతే రంగురాళ్లను, వాస్తులను, లేకపోతే తిరుపతి ఆపద మొక్కులు వాడికి మొక్కుకుంటేను, పుట్టెంటుకలు తీసుకుంటేనను, లేకపోతే వెంట్రుకలు ఇస్తేనను, లేకపోతే నిమ్మకాయలను, బూడిద గుమ్మడికాయలను, ఇలాంటి చాలా విపరీతమైన నమ్మకాలను మీ దగ్గర పెట్టుకొని అవన్నీ పెట్టుకొని క్రైస్తవ్యంలో ప్రార్థన చేస్తే రోగాలు తగ్గిపోతాయి కదా అని చెప్పి క్రైస్తవులు విమర్శించే పని పెట్టుకున్నారు. ప్రార్థన చేస్తే తగ్గే అవకాశం తగ్గు, దేవుడి చిత్తం. అలాగనే యేసుక్రీస్తు వారు సైతము ప్రార్థన చేసిన రోగాలు తగ్గలేదు కొన్ని సందర్భాల్లో. ఎందుకంటే అవతల వాడికి విశ్వాసం లేకపోతే తగ్గదు. కాబట్టి ప్రార్థన చేస్తే ప్రతి ఒక్క రోగం తగ్గిపోద్దని కూడా లేదు. అవతల వాడి విశ్వాసాన్ని బట్టి ఉంటుంది, దేవుడి సమయాన్ని బట్టి ఉంటుంది. దేవుడు రోగించాలనుకుంటే కొంత టైం తీసుకుంటాడు, లేకపోతే వాడు తప్పు చేసి ఉంటే రోగం ఇచ్చి ఉండొచ్చు, లేకపోతే వాడు విశ్వాసం లేకపోతే బాగుపడకపోవచ్చు. కాబట్టి ఇలాంటి కండిషన్స్ అన్ని క్రైస్తవ్యంలో ఉంటుంది. ప్రతి ఒక్కరు తగ్గాలని లేదు, కానీ ప్రార్థన చేయడం అనేది బాధ్యతగా చేస్తాం. నూనె రాచి ప్రార్థన చేసే సిస్టమ్ బైబిల్లో ఉంది. అయితే ఈ విధంగా ప్రైవేట్ పార్ట్స్ తాకి ప్రార్థన చేయడం అనేది బైబిల్లో చెప్పలేదు. అది అక్రమం చేయవారులారా, బైబిల్లో స్పష్టంగా చెప్పబడింది. అక్రమము చేయవారులారా నా ఎదురుని పోండి, మీరు నరకానికి పోండి అని చెప్తాడు. క్రమం ఉండాలి, దేనికైనా క్రమం ఉండాలి బైబిల్ చెప్తా ఉంది. కానీ ఇప్పుడు ఎవరైతే బాబాలు స్వామీజీలు ఎవరైతే ఆడవాళ్ళని తాకుతూ ప్రైవేట్ అవయవాలను తాకుతూ ఈ విధంగా వీడియోస్ వస్తున్నాయో, మరి వాటన్నిటి మీద ఎప్పుడైనా మీరు వీడియో చేశారా? చెయ్యరు. మీకు అవన్నీ కనిపించదు, అవన్నీ కనిపించదు. క్రైస్తవ్యాన్ని విమర్శించడానికి అయితే నోరు వస్తుంది కదా. కాబట్టి గోవింద్ సేన గారు చెప్తున్న విషయం ఏంటంటే, ఒకసారి విమర్శించే ముందు మీ దగ్గర ఉన్న నమ్మకాలు విశ్వాసాలు చూడండి. అలాగే శివపురాణం క్లియర్గా ఉంది, రోగాలు తగ్గాలంటే ఇలాంటి పూజ చేయాలి అది అని చెప్పి క్లియర్గా కూడా ఉంది. మీరు చర్చిస్తా అంటే వస్తాను, మాట్లాడుకుందాం, శివపురాణంలో కూడా ఉంది. కాబట్టి ఇదంతా వీడియోలు ఎంత పెద్దది అవ్వకుండా ఉండటం కోసం నేను చెప్తున్నా. మీ దగ్గర బోర్డు నమ్మకాలు మూఢనమ్మకాలు పెట్టుకొని క్రైస్తవాన్ని విమర్శించే పని మీరు పెట్టుకోవద్దు దయచేసి. లేదనుకుంటారా అది ఎంతవరకు కరెక్టో మీరు వీడియో చేయండి, దీని మీద కూడా చేయండి, అప్పుడు మేము యథార్థవంతులుగా భావిస్తాం. వీడియో చేయండి మీరు కూడా. మీ ఆడవాళ్ళని లేకపోతే బాగులేని వాళ్ళని కూడా ఈ విధంగా స్వామీజీల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ముద్దులు పెట్టించుకోండి మీ యొక్క అవయవాల మీద. అలాంటి వీడియోలు చేస్తారు. ఎందుకు ఈ పిచ్చి సునకానందం వీడియోలు చేయటం ఎందుకు? వ్యూస్ కోసం అలాంటి దిగజారి పనులు చేయటం ఎందుకు? కాబట్టి ఇదే విషయం మిత్రులారా, వీడియో నచ్చిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి, వీడియో వ్యూస్ తీసుకొని వెళ్ళండి, అనేకులకు షేర్ చేయండి, సత్యాన్ని తెలియజేయండి. క్రైస్తవ్యానికి ఏదైతే ఉందో క్రైస్తవ్యంలో ఉన్న విషయాలు కొన్ని విషయాలు పెట్టాలని మాట్లాడతాను, జవాబు చెప్తాను. మన ఛానల్ బలపరచండి, సబ్స్క్రైబ్ చేస్తాను. Praise Lord.